అండ్ ఫార్మింగ్ ప్రీమియం మనపొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ప్రేక్షకులకు నమస్కారం మహాలయ పక్షములు అంటే ఏమిటి అని చాలా మంది అడుగుతున్నారు మహాలయము అంటే గొప్ప వినాశనము అని అర్థం పక్షము అంటే పదిహేను రోజులు పదిహేను దినములు అని అదేంటండి గొప్ప వినాశనం అంటున్నారు మరి ఏమిటి అంటే మనిషికి గొప్ప వినాశనం ఏమిటి అంటే మృతము చనిపోవడము అలా గతించిన వ్యక్తికి సంబంధించి ఏ తిది రోజున వారి యొక్క తిదిపూర్వక తిథిపూర్వకమైనటువంటి రోజును జరుపుకోవాలి అనేటువంటిదే ఈ ఒక్క మహాలయ పక్షములు అయితే ప్రతి ఒక్క మనిషి చనిపోయినటువంటి మాసములో చనిపోయినటువంటి తిది రోజున చేసేటువంటిదే శార్థము శ్రద్ధగా చేసేదాన్నే శార్థము అని అంటారు అలా తద్దినము అంటే తత్ ఆ యొక్క దినమును తద్దినము అని కూడా మన యొక్క పెద్దలు చెబుతూ ఉంటారు అయితే చనిపోయినటువంటి వ్యక్తి యొక్క చనిపోయినటువంటి రోజు ఏమిటో తెలియదు అనుకోండి మరి అప్పుడు ఎప్పుడు చేయాలి చాలామంది ఇప్పుడు భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క బహుళ పక్షంలో వచ్చేటువంటి ఇక్కడి నుంచి ఇంకొకటి తీసుకోండి భాద్రపద మాసం దగ్గర నుంచి చూచు భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక చవితి పూర్తయిన తర్వాతకి వచ్చేటువంటి పదిహేను రోజులని కూడా మహాలయ పక్షములు అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు అలా మహాలయ పక్షములో మీ మీ పెద్దలు చనిపోయినటువంటి రోజుని ఉదాహరణకు పంచమి రోజున గతించారనుకోండి పంచమి రోజు ఎప్పుడు వస్తుందో ఆ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు వారి యొక్క పేరు మీద నువ్వులు నీళ్లు విడిచిపెట్టి ప్రత్యేకమైనటువంటి క్రతువులు చేయాలి ప్రత్యేకమైన క్రతువులు ఏం చేయాలి అనేటువంటిది నేను మళ్ళీ తిరిగి చెప్తాను అయితే ముఖ్యంగా ఈ పదిహేను రోజులలో ప్రతి ఒక్క రాశివారు కూడా మహాలయ పక్షములలో వీలైనంత వరకు బ్రాహ్మణులకి శాకము పాకము దానం ఇవ్వాలి అంటే స్వయం పాకము అంటారు దానిలో బ్రాహ్మడు వీలుగా ఉండేటువంటి బియ్యము నూనె ఉప్పు పప్పు కూరగాయలు శాకం అంటే ఇవన్నీ కూడా వస్తాయి పాకం అంటే వండుకునే దానికి ఉపయోగకరంగా ఉండేటువంటి వాటిని అంటారు ఇలా ఈ యొక్క మహాలయ పక్షంలో బ్రాహ్మలకు ఇచ్చి మీరు మీ యొక్క పెద్దలు జరిగిపోయినటువంటి దినమును ఆ దినములలో షష్ఠి అయితే షష్ఠి రోజున పంచమి పంచమి రోజున జరుపుకోవడం శ్రేష్టము అవన్నీ కుదరని పక్షంలో మాకు ఎప్పుడో తెలవనే వాళ్ళు అమావాస్య రోజున చేసుకుంటూ ఉన్నారు మహాలయ అమావాస్య అంటారు దాన్ని పితృపక్షం అంటారు మహాలయ పక్షం అంటారు కానీ మహాలయ పక్షంలో వచ్చేటువంటి అమావాస్య అత్యంత శ్రేష్టము ఎందుకంటే అమావాస్య అంటేనే పూర్ణ కాబట్టి ఆ పూర్ణ రోజున అందరూ కూడా మీ పెద్దలకు బియ్యాలు ఇచ్చుకోవడం సర్వసాధారణంగా జరిగేటువంటిది కానీ అక్కడ జరిగిపోయినటువంటి ఆ యొక్క ఆత్మ ఏదైతే ఉంటుందో నాకు ఏ తిథి రోజున చేస్తారో ఆ తిథి రోజున గనక వీరు ఈ యొక్క పదార్థాలు ఏవైనా సరే నువ్వులు నీళ్ళు విడిచిపెడితే అత్యంత శ్రేష్టంగా అనుకుంటారట కాబట్టి ఏం చేయాలి మనము వీలైనంత వరకు వారి యొక్క తిది ఏమిటో తెలుసుకొని ఆ తిథి రోజున మీరు బ్రాహ్మణకి పుత్రము లేదా స్వయం పాకము దానం ఇక మహాలయ పక్షంలో ఉండేటువంటి వాటికి సంబంధించి విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాము ఇక పితృదోషాలు ఏవైనా ఉంటాయా ఇవి చేయకుంటే అనంటే మీరు తిది తద్దినం చేస్తే మహాలయ పక్షంలో చేయాల్సిన అవసరం లేదు లేదు మహాలయ పక్షంలో కూడా మేము చేయట్లేదు తిది కూడా చేయట్లేదంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా పితృదోషములు వస్తాయి అసలు ఈ పితృదోషాలంటే ఏమిటి మాతృదోషాలు ఉంటాయా స్త్రీ దోషములు స్త్రీ శాపములు ఉంటాయా ఖచ్చితంగా ఉంటాయి ముఖ్యంగా మనం మొట్టమొదటిసారిగా పితృదోషాలంటే ఏమిటో చెప్పుకుందాము పితృదోషాలు అనంటే ఇప్పుడు మీ నాన్నగారు వారి నాన్నగారికి లేదా వాళ్ళ తాతగారికి ఎటువంటి తిథులు చేయలేదు నువ్వులు నీళ్ళు విడిచిపెట్టలేదు హాయ్ ఏముందిలే అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కొంతమంది ప్రత్యేకంగా ఏంటంటే బర్త్డే జరుపుకున్నట్టుగా డేట్ల ప్రకారంగా చేస్తూ ఉంటారు అది మహాదోషం మీరు అసలు చేయకున్నాయం కదా కానీ ఎవరో దినం రోజున మీరు చేసిన దాంతో సమానం రెండు మూడవది ఏమిటి అంటే చెయ్యకపోతే ఏమవుతుంది అంటే వంశాభివృద్ధి ఉండదు మీకు కొడుకులు పుడతారు కానీ వారికి పిల్లలు పుట్టరు లేదా పుట్టేవారందరూ కూడా ఆడపిల్లలే పుడతారు ఏమైందండి ఆడపిల్లలు మాత్రం పిల్లలు కాదా వాళ్ళు మా వంశం కాదా అనుకునే వాళ్ళు ఉంటారు తప్పండి ఆడపిల్లలు అందరూ కూడా మంచిదే కానీ వారి యొక్క గోత్రము పేరును ముందుకు తీసుకెళ్లే వాడు మాత్రం ఉండడం అని నా ఉద్దేశం ఆడపిల్లలు పుట్టాలి మా పిల్లలు పుట్టాలి అయితే ఇక్కడ ప్రత్యేకంగా చెప్పేటువంటిది ఏమిటనంటే మరి మగపిల్లలు పుట్టలేదు అసలు ఆడపిల్లలు కూడా పుట్టకుండా చాలా మంది ఇబ్బంది పడుతూ బాధపడుతూ అసలు పిల్లలే లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు పితృదోషాల్లో మొదటి కారణం ఇది రెండవ కారణం ఏమిటంటే వంశంలో ఉన్నవారిలో ఒక మనవడో మనవరాలో మంచివారు అనుకుంటామండి కనీసం వారి తండ్రి చేయట్లేదు నా మనవడన్నా నా కార్యక్రమాలు చేస్తాడేమో ఎదురు చూస్తుందంట ఆ ప్రయత్నం అక్కడ ఆత్మగా మారి వారు కూడా చేయకపోతే ప్రత్యేకంగా వారిని గుర్తు చేసే విధంగా యాక్సిడెంట్లు జరగడం కానీ ఏవైనా దెబ్బలు తగలడం కానీ చేస్తూ ఉంటారు ఇది మన దగ్గరే కాదండి టర్కిష్కి సంబంధించినటువంటి ప్రాంతాల్లో కూడా ఆ చనిపోయినటువంటి రోజును వారు ప్రత్యేకంగా జరుపుకుంటారు వేరే వేరే పాశ్చాత్య దేశాల్లోనే వారిని స్మరిస్తూ ఎంతో కొంత చేస్తారు మనది సనాతన ధార్మిక ధర్మం అండి ఇంత సనాతన ధర్మం వేరేవన్నీ మతములు మనవి మతం కాదు మనది ధర్మం ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమములు ఇవన్నీ కూడా కాబట్టి వాళ్ళు ఇప్పటికైనా మహాలయ పక్షాల్లో నువ్వులు నీళ్ళు విడిచిపెట్టండి మీ పెద్దలకు తర్పణాలు చెయ్యండి ఇంకొకటి ఏమిటంటే నారాయణ బలి పితృదోషాలకు సంబంధించి ప్రత్యేకంగా చేసేటువంటి శాంతి అవి ఎక్కడ పడితే అక్కడ చేయరు చేయకూడదు ఎక్కడ చేస్తారండి గోకర్ణంలో చేస్తారు అలాగే నాసిక్లో చేస్తారు త్రయంబకేశ్వర్లో చేస్తారు పళని కుక్కి లాంటి ప్రదేశాల్లో కూడా ఈ మధ్య చేస్తున్నారని తెలిసింది ఎలా చేస్తారంటే ఒక మనిషి చనిపోతే ఒక ప్రేతాన్ని పాడే కట్టి శ్మశానానికి తీసుకువెళ్ళి ఒక ఆ యొక్క శ్మశానంలో కట్టెలపై పేర్చి కాల్చి చుట్టూ తిరిగి ఎలా అయితే మనం ఖననం చేస్తామో అలా ఒక చిన్న పిండి ముద్దను చేసి దాన్ని చేస్తారు ఖచ్చితంగా ఇలా చేయించండి అప్పుడే మీకు పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు కలుగుతారు వ్యాపార నష్టం వాళ్ళకి వ్యాపారాభివృద్ధి ఎన్నో రకాలైనటువంటి జాతకాలు బాగున్నాయి ధనము బాగుంది అన్నీ బాగుంది మాకు ఎందుకు ఎలా జరుగుతుందో తెలవన వారందరికీ కూడా ఇది ప్రత్యేకమైనటువంటి రెమెడీ మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే మా యొక్క టీం ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి ఎక్కడ చేస్తారు ఎలా చేస్తారు ఎంత వీలైతే అంత తక్కువలో ఎలా చేస్తారు అన్నీ కూడా నేను మీకు సూచిస్తాను ఇవి ప్రత్యేకంగా పితృదోషాలు మాతృదోషాలు ఉండవండి ఏ తల్లి పిల్లల్ని శపించదు ఒక తల్లిని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పెట్టినా నా పిల్లవాడు వస్తాడే అని ఎదురు చూస్తుందే కానీ నా కొడుకు రాలేదు అని శపించదు బాధపడుతుంది నా జాలి లేదా అయ్యో ఎందుకు నా కొడుకు ఇలా చేశాడే నేను నా మనవాళ్ళతో ఆడుకుంటే బాగుండు నా మనవరాలతో ఆడుకుంటే బాగుండు అని బాధపడుతూ చనిపోతారు చూసారా వారికి ఖచ్చితంగా స్త్రీ శాపము మాతృశాపంగా తగులుతుంది కాబట్టి దయచేసి కన్న తల్లిని తండ్రిని తీసుకువెళ్ళి ఎక్కడో మీ చిన్నప్పుడు మిమ్మల్ని హాస్టల్లో పడేసినట్టు వాళ్ళని ఎక్కడో పడేసి రాకండి వీలైతే మీరు మీ చేతులతో మీ కళ్ళతో వారిని జాగ్రత్తగా చూసుకోండి రోజు వాళ్ళ పాదాలను స్పృశించండి దానివల్ల ప్రత్యేకంగా స్త్రీ శాపములు కానీ మాతృశాపములు కానీ ఉండవు ఇవాళ రేపు చాలామంది చేసేటువంటి స్త్రీ శాపాలు ఎలా వస్తాయంటే మనకన్నా చిన్న వయస్కురాలు తను మీకు వరుసకు మరదలు కోడలు అవ్వడము లేదా మీ క్లాస్మేట్ అవ్వడము మీ కింద పనిచేసే వారిని ఎక్కడ పడితే అక్కడ తాకడము చనువుగా ఉంది కదా అని చేయడం వారు మీ ముందు మీకు గౌరవం ఇచ్చి ఏమీ చేయలేక నవ్వుతూ ఉండొచ్చు కాక మనసులో మిమ్మల్ని శపిస్తారు కాబట్టి ఆడవారిని ఎలా పడితే అలా ఒక ఆట బొమ్మలా అనుకొని ఎలా పడితే అలా మాట్లాడి తన దుస్తుల గురించి మాట్లాడి తన యొక్క అవయవాల గురించి మాట్లాడి ఇక్కడ పడితే అక్కడ తాకడము అసలు వారి పర్మిషన్ లేకుండా వారికి సెకండ్ కూడా ఇవ్వకూడదు అలా చేసి ఏ స్త్రీ అయినా సరే మనసులో మిమ్మల్ని శపిస్తుందో దూషిస్తుందో పొరపాటు అయిందమ్మా కనీసం ఒక మాట కూడా చెప్పకుండా ఏమవుతుందిలే ఈ యొక్క తుచ్చ స్త్రీ అని ఎవరైతే భావిస్తారో వారికి ఖచ్చితంగా స్త్రీ శాపం లభిస్తుంది ఏం చేయాలండి అలా పొరపాటున తెలవక మేము ఏమైనా చేశాము క్షమించమని చెప్పలేదు అంటే ఏం చేయాలి అని అంటే ఈ యొక్క మహాలయపక్షాల తర్వాతకు వచ్చేటువంటి అమ్మవారి నవరాత్రులు ఉంటాయి కదా తొమ్మిది సంవత్సరాల పాటు మగవారు అందరూ కూడా ఈ తొమ్మిది రోజులు కాళ్ళకు చెప్పులు లేకుండా అమ్మవారి దీక్షను పోని అమ్మవారి కండువా మెడలో వేసుకొని ఒకటే పూట భోజనం చేసి రెండు పూటలు అమ్మవారికి నివేదన చేసిన పదార్థము తిని నేలపై పడుకోండి ఇలా చేస్తే మీరు పొరపాటున తెలవక చేసిన దోషములు అమ్మవారు తీసేస్తారు ఇవి ప్రత్యేకంగా స్త్రీ శాపములుగా మనం వర్ణిస్తూ ఉండొచ్చు ఇంకా ఉన్నాయి నేను మీకు కొద్దిపాటి మాత్రమే చెప్పాను దానికి రెమెడీ మాత్రమే చెప్పాను ఇంకా ఎన్నో రకాలైనటువంటి స్త్రీ శాపాలు ఉంటాయి మనం ఈ యొక్క సామాజిక మాధ్యమం ద్వారా విపులంగా చెప్పలేం కనుక నా పరిధి మేరకు నేను మీ అందరికి కూడా విశ్లేషణ చేయడం జరిగింది ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అలాగే మహాలయ పక్షంలో కూడా అందరూ కూడా చెప్పిన విధంగా పితృదోషాలు పోగొట్టుకుంటారని మాతృదోషాలు కానీ స్త్రీ దోషములు కానీ రాకుండా చూసుకుంటారని అనుకుంటున్నాను నమస్కారం ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం పక్షాల్లో ఏ రాశి వారు ఎలాంటి ప్రత్యేకమైనటువంటి క్రతువులు ఆచరించాలి అదేమిటండి అలా కూడా ఉంటుందా అవునండి ప్రతి ఒక్కరూ కూడా మీ పరిధి మేరకు మీ పితృదోషములు పోవడానికి లేదు మేము తిథులు చేస్తాము తద్దినాలు చేస్తాము అన్నప్పటికీ మీరు ప్రత్యేకంగా అమావాస్య రోజు బ్రాహ్మలకి స్వయం పాకదానం చేయండి ప్రతి ఒక్కరు మీరు తద్దినా చేసినా సరే చేయండి చాలా మంచిది రెండవది ఏమిటి అంటే ఏ రాశి వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి ఎలాంటి దానములు చేయడం విశేషం తదుపరి ధనుస్సు రాశి వారు ఈ యొక్క మహాలయ పక్షంలో పాటించవలసినటువంటి నియమ నిబంధనల గురించి తెలుసుకుందాం ధనుస్సు రాశిలో మూలా నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ఈ మూడు రా నక్షత్రాల వారు కూడా ఈ యొక్క రాశిలో ఉన్నారు ఈ యొక్క మూడు రాశుల వారు కూడా చేయవలసినటువంటి ప్రత్యేకమైనటువంటి నియమ నిబంధనలు ఏమిటంటే తిలతర్పణము చేయడం అనేటువంటిది సర్వసాధారణం అన్ని రాసుల వారికి చెబుతూనే ఉన్నాము బ్రాహ్మలకి స్వయంపాక దానం చేయడం కూడా చెబుతూ ఉన్నాము ఆ తర్వాతకి చేయవలసినటువంటి నియమ నిబంధనలు ఏమిటనంటే ఎవరైనా సరే బీద పిల్లలు ఉన్నారనుకోండి వారికి పుస్తకములు కానీ పెన్నులు కానీ చదువుకునేటువంటి రాసుకునేటువంటి వస్తువులను దానం చేయండి గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఉన్నారు మీ ఇంట్లో పనిచేసే వాళ్ళ యొక్క పిల్లలు ఉన్నారు డబ్బులు ఇవ్వకండి మీ పిల్లలకు చదువుకోవడానికి ఏం కావాలమ్మా లంచ్ బాక్స్ లేదు పిల్లలకి ఉదాహరణకు లంచ్ బాక్స్ కొనియండి ఏదైనా సరే మంచి పుస్తకం కొనియండి పలక కొనియండి చిన్నపిల్లలు అక్షరాభ్యాసం అవుతుంటే బీదవాళ్ళ పిల్లలకి బల్పాలు కొనియండి ఇలాంటివి చేయడం వల్ల ధనుస్సు రాశి వారు గురుతత్వమైనటువంటి రాశివారు వారికి వారి పిల్లలకి గురువు పుత్రపీడోపశాంతయ్యే పిల్లలకు సంబంధించి మళ్ళీ పితృదేవతలకు సంబంధించినటువంటి దోషములు పోగొట్టేటువంటి రాసులలో కీలక పాత్ర పోషించేటువంటి రాశి ధనుస్సు రాశి కాబట్టి ఈ రాశివారు విశేషంగా వీలైనంత వరకు నేను చెప్పినట్టుగా పుస్తకములు కానీ పెన్నులు కానీ లేదా లంచ్ బాక్సులు కానీ బ్యాగులు కానీ కాస్త బీదవారికి దానం చేయండి దానివల్ల ప్రత్యేకమైనటువంటి ప్రతిఫలాన్ని పొందండి దానివల్ల ఇంకా ఇంకా మేము ఏం చేయగలము అనంటే దత్తాత్రేయ స్వామి దేవాలయంలో గురువారం నాడున వెళ్ళి శ్రీపాద వల్లభ దిగంబర అనేటువంటి మంత్రంని మీరు పఠనం చేయండి దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగ దిగంబర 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 శ్రీ పాద దిగంబర అన్న మంత్రాన్ని నూట ఎనిమిది మార్లు కుదరని పక్షంలో ఈ పదిహేను రోజుల్లోనైనా సరే నూట ఎనిమిది సంఖ్య పూర్తి చేయండి అంటే పదిహేను రోజులు ఉన్నాయి కాబట్టి రోజు మీరు ఒక పదిసార్లు చేసినా చాలు పదకొండు మార్లు చేసినా చాలు ఈ మంత్రోచ్చారణ చేసి దత్తాత్రేయ స్వామికి నమస్కరించుకున్న మీకు తెలియక చేసినటువంటి ఎన్నో పితృదోషముల వల్ల వచ్చేటువంటి దోషములు పోగొట్టి అనుకూల పరిస్థితులు కలిగించేటువంటి వాడు ఈ పక్షము మహాలయ పక్షం అయిన తర్వాతకి ఆశ్వీజ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ వీలైతే దత్తాత్రేయ వారి యొక్క క్షేత్రమైనటువంటి గానగాపురం వెళ్ళి స్వామివారి శ్రీపాదవల్లభ స్వామివారి యొక్క పాదములను స్పృశించి లేదా దర్శించి రండి దానివల్ల ఈ యొక్క రాశివారందరికీ కూడా విశేషమైనటువంటి ప్రతిఫలాములు కలుగుగాక అలా ఈ యొక్క ధనుసు రాశి వారందరూ కూడా పాటించవలసినటువంటి పక్షంలో పాటించవలసినటువంటి నియమ నిబంధనలు ఈ యొక్క ధనుసు రాశి వారు ప్రత్యేకంగా చేయవలసినటువంటి దానం ఏమిటి అంటే శనగలని సువర్ణ వర్ణంతో కూడినటువంటి వస్త్రములో ఉంచి మీరు దానం చేయవచ్చు బ్రాహ్మలకి లేదండి దగ్గరలో బ్రాహ్మలు ఎవరైనా సరే దానం చేయాలంటే మళ్ళీ దాంట్లో ఎంతో కొంత దక్షిణ పెట్టాలి కేజీంబావు శనగలు ఖచ్చితంగా గుర్తుంచుకోండి అప్పుడు ఏం చేయండి అంటే శనగలని కొంచెం అంతా పప్పుగా చేసి లేదా శనగలైనా సరే నానబెట్టి గోవులకు దానం ఇవ్వండి గోవులకు దానగా ఇవ్వండి దానివల్ల ప్రత్యేకమైనటువంటి పుత్ర సంబంధితమైనటువంటి పితృ సంబంధితమైనటువంటి దోషములు పోతాయి ఇంకా మీరు ఏదైనా సరే మంత్రం చెప్పాలి అనుకుంటే గురు అరిష్టతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురుధ్యాన్నం ప్రవక్షామి పుత్రపీడోపశాంతయే అనే మంత్రం చెబుతూ మీరు ఆ యొక్క నానబిట్నసల్ని దానం ఇవ్వండి మళ్ళీ చెప్తున్నాను గురు అరిష్టతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురుధ్యాన్నం ప్రవక్షామి పుత్రపీడోపశాంతయే అలాగే వీలైతే మీ గురువుల పాదాలకు నమస్కారం చేయండి గురువారం నాడు మీరు ఈ యొక్క పనిని చేయవలసినటువంటిది అలా ప్రత్యేకంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారు పాటించవలసినటువంటి నియమ నిబంధనలు అలాగే ఈ యొక్క మహాలయ పక్షములో మీరు గనక గోవు దగ్గరికి వెళ్తే గో ప్రదక్షిణ కూడా చేయండి అన్ని రాశుల వారు చేయొచ్చు అలా ఈ యొక్క ధనుస్సు రాశి వారు ప్రత్యేకంగా చేయవలసినటువంటి నియమ నిబంధనల గురించి చెప్పుకోవడం జరిగింది స్వస్తి